నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున శుక్రుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ రాశులకు డబ్బు, అదృష్టం, జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకోండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం పండిత్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు. ఈ గురూజీగారు ఫోన్ ద్వారా ముఖాంతరం పరిష్కారం చూపిస్తారు. మీ పేరు, ఫోటో, గోత్రం వాట్సాప్ చేస్తే సరిపోతుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, రాజకీయ మరియు కోర్టు సమస్యలు, ఇలా మీకున్న అన్ని సమస్యలకు గురూజీగారు ఫోన్లోనే ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ప్రత్యేకమైన పద్ధతిలో చేయబడును. మీకు మీ జీవితంలో ఎక్కడా కూడా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం పొందలేకపోతే ఆఖరిగా గురుగారిని సంప్రదించండి. అమ్మవారి ఉపాసకులు శేషాద్రి భైరవేశ్వరగారు. ఫోన్ నంబర్ ఏడు మూడు మూడు ఏడు రెండు రెండు ఆరు ఎనిమిది మూడు సున్నా. మకర రాశి. మకర రాశి వారికి తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మతపరమైన ప్రదేశానికి వెళ్లే అవకాశం ఉంది. కోర్టు కేసులో ఉపశమనం పొందొచ్చు. ఆదాయాలు క్రమేపీ పెరుగుతాయి. కుంభరాశి. కుంభరాశివారి పనిలో ఆసక్తి తక్కువగా ఉంటుంది. వ్యాపారంలో పోటీ పెరుగుతుంది. హఠాత్తుగా డబ్బు నష్టం జరగవచ్చు. కుటుంబం అండగా ఉంటుంది. మీనరాశి. ప్రభుత్వ పనులు పూర్తవుతాయి. ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరుపుతారు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రమోషన్ పొందే అవకాశాలున్నారైతే ఆలస్యం కావచ్చు. వ్యాపారంలో స్వల్ప లాభం ఉంటుంది. మీ రాశి ఇందులో ఉందా? అయితే కామెంట్లో ఓం శ్రీ హనుమంతాయ నమః అని రాయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్సుకు కూడా షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ను ఫాలో అవ్వండి.